హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to PRKENTERTAINMENT YouTube channel. PRKENTERTAINMENT YouTube channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళకి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. దాదాపు 15 or 20 days నుంచి మన వీడియోలు రావడం లేదు. సో మనం కూడా అందుబాటులో లేము, అందుకే వీడియో చేయలేకపోయాను. చాలామంది కాల్స్ రిసీవ్ చేసుకోలేకపోయాను టయానికి. First of all I'm very sorry అండి. సో మనం మండే నుంచి రెగ్యులర్గా అందుబాటులో ఉంటాము. Okay, thank you for understanding అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అర్థం చేసుకున్నందుకు చాలా చాలా thank you. Okay, screen పైన కనపడుతున్న మేడం గారి పేరు రాణి అండి. మేడం గారి పేరు రాణెమ్మ. వయసు 50 ఇయర్స్ ఉంటాయి. క్యాస్ట్ కమ్మ. సో మేడం గారి సొంత ఊరు వచ్చేసి వైజాగ్ దగ్గర, ఇది వైజాగ్ దగ్గర వేరే ఏరియా అండి. సో ఆ ఏరియా పర్టికులర్గా మనకు తెలియదు, వైజాగ్ దగ్గర వేరే ఏరియా అని చెప్పారు. అయితే మేడం గారి డీటెయిల్స్ వచ్చేసి, మేడం గారికి ఒక కొడుకు అమెరికాలో ఉంటున్నాడు. ఓకే, కొడుకు అమెరికాలో ఉంటున్నాడు. మేడం గారికి హస్బెండ్ లేడు. ఇప్పుడు మనం పెట్టిన ఫోటో కూడా దాదాపు 3 ఇయర్స్ అండి. 3 ఇయర్స్ ముందు ఫోటో ఇది. అయితే ఇప్పుడు ప్రజెంట్ మేడం గారికి 50 ఇయర్స్ ఉన్నాయి. మేడం లేటెస్ట్ ఫొటోస్ ఏమన్నా ఉంటే పంపించండి అని కూడా మనం అడగడం జరిగింది. అయితే సార్ ప్రజెంట్ మీరు ఈ ఫోటో తీసుకోండి, ఈ ఫోటో తీసుకున్న తర్వాత మీకు మ్యాచెస్ ఏమన్నా సెట్ అయిన తర్వాత నేను కావాలంటే రిమైనింగ్ కొన్ని ఫొటోస్ పంపిస్తాను, లేటెస్ట్ ఫొటోస్ అని చెప్పడం జరిగిందండి. సో మేడం గారి రిక్వైర్మెంట్ ఏంటంటే, మేడం గారికి ఈ లివింగ్ రిలేషన్స్ అవి ఇవి ఏం కాదండి, పెళ్ళి సంబంధము. మేడం గారికి క్యాస్ట్ ఫీలింగ్ లేదు. మరియు ఎవరైనా జాబ్ హోల్డర్స్, జాబ్ చేసి రిటైర్మెంట్ అయిన వాళ్ళు కానీ, ప్రజెంట్ ఎవరైనా బిజినెస్ చేసేవాళ్ళు కానీ, ఒక 60 ఇయర్స్ లోపు, 60 సంవత్సరాల లోపు ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేస్తే నేను మేడం గారికి పంపించేసి మేడం గారికి అభిప్రాయం కనుక్కొని మేడం గారికి నచ్చితే మేడం పలానా వ్యక్తి మీకు నచ్చారా, ఏదో ఫొటోస్ అండ్ డీటెయిల్స్ వచ్చాయి అని మేడం గారికి మేము పంపిస్తాము.
మేడం గారికి నచ్చితే మేడం గారి ఫొటోస్ అండ్ డీటెయిల్స్, పూర్తి డీటెయిల్స్ కూడా మేడం గారు ఇస్తారు. ఆ డీటెయిల్స్ అండ్ ఫొటోస్ మీకు పంపిస్తాము. మీకు కూడా ఓకే అనుకుంటే పెళ్లి సంబంధం గురించి మనం డిస్కషన్ చేస్తాం మేడం గారితో. ఓకే, ఇది మేడం గారి డీటెయిల్స్. అయితే మేడం గారికి వైజాగ్లో సొంత ఇల్లు ఉంది. మేడం గారికి వైజాగ్లో సొంత ఇల్లు కూడా ఉంది. కొడుకు ఒక్కడే అమెరికాలో ఉంటున్నాడు. పేరు రానెమ్మ. మేడం గారి పేరు రానెమ్మ. వయసు 50 సంవత్సరాలు ఉంటాయి. క్యాస్ట్ కమ్మ, అంటే కాపులలో కూడా కమ్మ, చౌదరి ఇలా ఉంటారన్నమాట, కమ్మ. అయితే మేడం గారికి ఇప్పుడు ప్రజెంట్ రెండో పెళ్లి కోసం చూస్తున్నారు. రెండో పెళ్లి కావాలి. మేడం గారి కొడుకు అయితే అమెరికాలో సెటిల్ అయిపోయినాడు. అంటే మేడం గారు అప్పుడప్పుడు అమెరికాకు వెళ్తూ ఉంటారు. రెగ్యులర్గా అక్కడే ఉండలేరు కాబట్టి ఇక్కడ మేడం గారికి సంబంధించి వాళ్ళ బంధువులు వీళ్ళంతా పెళ్ళి కూడా యాక్సెప్టెడ్. మేడం గారి వాళ్ళ అబ్బాయి కొడుకు కూడా మ్యారేజ్కి యాక్సెప్టెడ్. ఎవరైనా ఉంటే మంచి వాళ్ళని పెళ్లి చేసుకోండి అని చెప్పడం జరిగిందంట. సో అందుకు మేడం గారి ప్రొఫైల్ పంపించారు. అయితే డెఫినెట్గా చాలామంది మన వీడియోలు చూసి, సార్ నేను ఏం చెప్తున్నానంటే రిక్వైర్మెంట్స్, సార్ ఎవరైనా జాబ్ చేసేవాళ్ళు, జాబ్ చేసి రిటైర్మెంట్ అయిన వాళ్ళు, ఇది నేను చెప్తున్నా. కానీ మన సబ్స్క్రైబర్లు లేదంటే మన కొత్తగా యూట్యూబ్ ఛానల్ మన ఛానల్ చూసేవాళ్ళు ఏమంటారంటే వాళ్ళు, సార్ నేను పొలం పనులు చేసుకుంటాను, నాకు ఆ ప్రొఫైల్ నచ్చింది అంటారు. సార్ నాకు వ్యవసాయం చేసుకుంటాను, వ్యవసాయం భూములు ఉన్నాయి, నేను పల్లెలో ఉంటాను, నాకు ఆ ప్రొఫైల్ నచ్చింది, మాట్లాడండి అని చెప్పడం జరుగుతుందనమాట. అంటే పలు విధాలుగా ఇంకొక అతనైతే కర్నూలు నుంచి అనుకుంటా, నాకు 50 సంవత్సరాలు ఉంటాయండి, కర్నూలు నంద్యాల, 50 ఇయర్స్ ఉంటాయి, నాకు ఒక ప్రొఫైల్ నచ్చిందండి మీ ఛానల్లో, నాకు పెళ్లి చేసుకుంటానంటే. అలా కాదండి, మీరు ప్రజెంట్ మీ పేరు ఏంటి సార్, మీరు ఏ ఊరు నుంచి కాల్ చేస్తున్నారు, మీరు ఏం చేస్తారు సార్ అంటే, నేను ఏం చేయనండి, ఖాళీగా ఉంటా. అతను చెప్పే విధానం ఎట్లంటే నాకు చాలా ఫన్నీ అనిపించింది వాస్తవంగా. నేను ఏం చేయను సార్, నాకు 50 సంవత్సరాలు వచ్చాయి, నేను ఖాళీగా ఉంటాను అంటే, నువ్వు ఖాళీగా ఉన్నప్పుడు పెళ్ళి అవసరమా? దేనికి పెళ్ళి? పెళ్ళి అంటే ఖచ్చితంగా పెళ్ళి చేసుకొని వాళ్ళని పోషించే శక్తి ఉంటేనే పెళ్ళి చేసుకోవాలా? చాలామంది ఉన్నారండి అట్లా ఖాళీగా ఉంటాను, ఖాళీగా ఉంటాను, నాకు పెళ్ళి కావాలంటే. ఖాళీగా ఉన్న వాళ్ళకు పెళ్లి సంబంధం ఎలా చూస్తారు? నా క్వశ్చన్. ఇప్పుడు మీ ఇళ్ళల్లో మీ కూతురు కానీ మీ కొడుకు కానీ ఎవరైనా ఉంటారండి. మీ కూతురే ఉంటుంది. మీ కూతురికి సంబంధించి ఏదైనా పెళ్లి సంబంధం చూడడానికి పోయినప్పుడు మీకు కాబోయే అల్లుడు ఖాళీగా ఉంటాను అంటే మీరు ఎలా ఇస్తారు?
ఒకసారి ఆలోచించండి, మీ కాబోయే అల్లుడు ఖాళీగా ఉంటాను అంటే మీరు మీ అమ్మాయిని వాళ్ళకి ఎలా ఇచ్చి పెళ్లి చేస్తారు? ఈ చిన్న లాజిక్ అండి. ఒకసారి మీరు గమనించండి, ఆలోచించండి. ఆలోచించి ఏదైనా మాట్లాడేటప్పుడు అంటే మీరు కావాల్సిన కాల్ చేసి మాట్లాడతారో లేదంటే ఇంకొక ఉద్దేశంతో కాల్ చేసి మాట్లాడతారో తెలియదు, కానీ నేను ఖాళీగా ఉంటానండి, నాకు పెళ్లి సంబంధం కావాలని చాలా ఇదిగా మాట్లాడతారండి. సో మనం అటువంటి వాళ్ళను అవాయిడ్ చేస్తున్నాము. ఏం మాట్లాడకుండా కాల్ కట్ చేయడమే అంతే దానికి సంబంధించి. ఇది మేడం గారి డీటెయిల్స్ అండి. ఓకే, మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారు మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు పంపించేస్తే మేడం గారికి పంపించేసి మేడం గారి అభిప్రాయం కనుక్కొని ఆ తర్వాత మేడం గారు ఫుల్ డీటెయిల్స్ అండ్ ఫొటోస్ మీకు పంపిస్తాను. నెక్స్ట్ ఇది ఓన్లీ marriage ప్రొఫైల్ అండి. ఇది ఓన్లీ marriage ప్రొఫైల్, అంతేగాని ఈ లివింగ్ రిలేషన్ అవి ఇవి ఏం కాదు. దయచేసి మళ్ళీ అర్థం చేసుకోండి. మళ్ళీ ఇంకొకటి, మనం marriage కి సంబంధించిన ప్రొఫైల్ పెడితే ఎవరైనా లివింగ్ రిలేషన్ ఉన్నారా, లివింగ్ రిలేషన్ ఉన్నారా అని చెప్తూ ఉంటున్నారు. సో లివింగ్ రిలేషన్ కాదండి, దయచేసి marriage ప్రొఫైల్ మాత్రమే. Okay, thank you for watching PRK Entertainment YouTube channel. Please subscribe and share this video. ఇంకా రెగ్యులర్గా మన ఛానల్లో వీడియోలు వస్తూ ఉంటాయి. Please watch. Thank you.